శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఘ్నోమనమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. TeluguOne ప్రేక్షక మహాశయులకు మార్చి 3వ తేదీ నుండి ఆదివారం నుండి 9వ తేదీ మార్చి 9వ తేదీ శనివారం వరకు ద్వాదశ రాశుల ఫలితాలు.
mesha rasi,
ముందుగా మేషరాశి వారు అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణీ నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1 పాదంలో జన్మించిన వారు, గోచారరీత్యా మేషరాశిలో జన్మించిన వారికి ఈ వారము వీరి యొక్క జీవితం చాలా సంతృప్తికరంగా ఉంటుంది. వీరు వృత్తి, ఉద్యోగ, వ్యవహార, వ్యాపార విషయములందు చాలా జాగ్రత్త వహించవలెను. శత్రుభావాలు కలిగినటువంటి వారితోటి అతిగా స్పందించకూడదు. తర్వాత వృత్తి వ్యాపారములందు చాలా జాగ్రత్తగా వ్యవహరించబడుదురు. తదుపరి ఉద్యోగస్తులకు కొంచెం ఏదైనా ఆటంకములు జరిగినా వాటిని జాగ్రత్త వహించి సరిదిద్దుకోవలెను. తదుపరి విద్యార్థులకు ఈ వారము మంచి ఫలితాలు లభించును. వారు బాగా కష్టపడి చదివినటువంటి వారికి మంచి మార్కులు లభించును. ఈ వారము గణపతిని ఆరాధించిన, గరికతో గణపతిని అష్టోత్తరనామార్చనతో ఆరాధించిన, కందులు దానం చేసినా కూడా మంచి ఫలితాలు లభించును. శివారాధన కూడా చాలా మంచిది.
vrushaba rasi,
vrushaba rasi కృతికా నక్షత్రం 3 పాదాలు, రోహిణీ నక్షత్రం 4 పాదాలు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదాలు కలిగిన వారు గోచారరీత్యా వృషభ రాశిలో జన్మించిన వారు ఈ వారము వీరికి మంచి సత్ఫలితాలు లభించును. వీరు ఉద్యోగ ప్రయత్నములలో సఫలీకృతం కాగలరు. వీరు ఎవరికైనా చేబదులు ధనము ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్త వహించి ఇవ్వవలెను. తిరిగి మరలా ధనము చేతికి రావటం చాలా కష్టమగును కనుక చాలా జాగ్రత్త వహించవలెను. వీరు సహోద్యోగులతోటి చాలా చక్కగా సరళముగా మాట్లాడుతూ భాషిస్తూ వ్యవహరించవలెను. వీరు కుటుంబ వ్యవస్థ ఈ వారము మంచి ఫలితాలు లభించును. ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి చాలా అవకాశం ఉన్నది. వీరు ఈ వారము లక్ష్మీ అమ్మవారిని ఆరాధించిన యెడల మంచి సత్ఫలితాలు లభించి కుటుంబ ఆర్థిక వ్యవస్థ నిలదొక్కుకోవటానికి మంచి అవకాశం కలదు. ఈ రాశి వారికి ఈ వారం రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో కూడా మంచి ఫలితాన్ని లభించును. ఈ వారం వీరు బొబ్బర్లు దానం చేసిన యెడల మంచి ఫలితాన్ని పొందగలరు.
mithuna rasi,
mithuna rasi. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు గోచారరీత్యా మిథున రాశిలో జన్మించిన వారు, ఈ పాదముల్లో జన్మించిన వారు ఈ వారము కుటుంబ వ్యవస్థలో ఎక్కువగా ఒత్తిడులకు గురి కావచ్చును. కనుక కుటుంబంలో వ్యక్తులతో కలిసి ఏదైనా ముఖ్య విషయమును చర్చించి సమస్యలను పరిష్కరించుకోగలరు. ఇతరుల యొక్క ఒత్తిడికి గురి కాకుండా చాలా జాగ్రత్త వహించవలెను. ఈ వారము యాత్రలు కానీ ప్రయాణములు కానీ వీరికి ఎక్కువగా అనుకూలించగలవు, ప్రయోజనము చేకూర్చబడును. ఈ వారం ధనాదాయం కూడా బాగా ఉండును. అనుకున్నటువంటి పనులు పూర్తి చేయగలరు ఈ వారంలో. ఈ వారము విద్యార్థులకు కూడా చక్కగా మంచి ఫలితాలు లభించును. ఈ రాశివారు శివారాధన వల్ల ఎక్కువ మంచి ఫలితాన్ని పొందగలరు. బుధవారం పెసలు, గురువారం శనగలు దానం చేసినందువల్ల కూడా మంచి ఫలితాన్ని పొందగలరు.
karkataka rasi.
karkataka rasi వారు పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 4 పాదముల్లో జన్మించిన వారు కర్కాటక రాశిలో జన్మించిన వారు ఈ వారం వీరు చాలా ఒత్తిళ్లకు గురి కాగలరు. వీరు పై అధికారుల వల్ల ఎక్కువగా ఒత్తిళ్లకు గురి కావచ్చును. కనుక పై అధికారులతోటి చాలా మెలకువగా సాన్నిహిత్యముగా మెలుగుచుండవలెను. వీరు ఏదైనా గృహ నిర్మాణ పనులు చేపట్టగలరు. అవి కూడా చాలా సంతృప్తికరంగా జరుగును. తర్వాత వీరు మనోధైర్యాన్ని కోల్పోతారు. కానీ దైవారాధన వల్ల మనోధైర్యాన్ని చేజిక్కించుకొని చక్కని మంచి ఫలితాన్ని పొందగలరు. వీరు జీవన విధానానికి ప్రయత్నం చేసేటువంటి ఏదైనా కార్యములు సఫలీకృతం కాగలవు ఈ వారము. వీరు ఈ వారం శివారాధన కానీ లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన కానీ చేసిన యెడల మంచి ఫలితాన్ని పొందగలరు. వీరు ఈ వారము బియ్యము దానం చేసిన యెడల మంచి ఫలితాన్ని పొందగలరు. దత్తాత్రేయ స్వామి వారిని దర్శనం చేసుకున్నందువల్ల కూడా మంచి ఫలితాన్ని పొందగలరు.
simha rasi.
simha rasi. మఖా నక్షత్రం 4 పాదములు, ఉబ్బా నక్షత్రం 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1 పాదములో జన్మించిన వారు గోచారరీత్యా simha rasi వారు. ఈ వారం వీరికి స్వల్పమైన అనారోగ్య సమస్యలు ఏర్పడును. విద్యార్థులకు ఇది మంచి సమయము. వీరు సహోద్యోగులతో మాట్లాడే విషయంలో ఎవరైనా చాలా చక్కగా వ్యవహరించవలెను. వీరేదైనా కొత్త ప్రయత్నములు చేస్తున్న యెడల కుటుంబ వ్యక్తుల సహకారములు బాగా ఉండును. వీరు అనారోగ్యం వలన రవిని ఆరాధించిన యెడల, సూర్యారాధన వలన, ఆదిత్య హృదయం పారాయణం చేయటం వల్ల ఆరోగ్య సమస్యలు విడిపోవును. ఈ వారం వీరికి సామాన్యమైన ఆనుకూలత ఉండును. వీరు ఈ వారము గోధుమలు, బియ్యము కలిపి ఆదివారం కానీ దానం చేస్తే చాలా మంచి ఫలితాన్ని పొందవచ్చును.
kanya rasi.
kanya rasi వారు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రం 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, 2 పాదములు వారు కన్యారాశిలో జన్మించిన వారు. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువ పట్టుదలతో వ్యవహరిస్తూ ఉంటారన్నమాట. కుటుంబంలో ఒంటరిగానే పోరాడుతూ ఉంటారు. ఇతరులతో అప్పుడప్పుడు ముక్సూటిగా మాట్లాడుతూ చిక్కులు కొని తెచ్చుకుంటూ ఉంటారు. వీరు ఇతరుల యొక్క బాధ్యతలను నెత్తిన వేసుకొని కొన్ని కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఈ కన్యారాశి వారు విద్యార్థులు మంచి శుభ ఫలితాన్ని పొందగలరు ఈ వారము. అగ్రిమెంట్ల విషయాల్లో ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది ఈ రాశి వారికి. ఈ రాశివారు వ్యాపారంలో అభివృద్ధి బాగా ఉంటుంది. ఈ రాశివారు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల మంచి అభివృద్ధి లభిస్తుంది. వీరు బుధవారం పెసలు దానం చేయటం వల్ల వీరికి మంచి ఫలితాన్ని లభిస్తుంది.
tula rasi.
tula rasi చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల్లో జన్మించిన వారు, గోచార రీత్యా తులారాశిలో జన్మించిన వారు. ఈ వారం ఈ రాశి వారికి కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావటం జరుగును. వీరి యొక్క కోపోద్రేకం వల్ల వీరు కొన్ని విషయాల్లో నష్టపోవటం జరుగుతుంది. వీరు శాంతంగా వ్యవహరించడం చాలా మంచిది. వీరు సహోద్యోగులతో కూడా శాంతంగా ప్రవర్తించడం చాలా మంచిది. వీరి కుటుంబ వ్యవహారంలో భార్యాభర్తల మధ్య పరస్పర విభేదాలు రావడం జరుగును. వీరు కొన్ని ముఖ్య విషయాలు ఎవరైనా సహచర్యులు చెప్పినటువంటి విషయాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి వారి విషయాలకు ఏకీభవించినందువల్ల వీరికి మంచి జరగడం జరుగుతుంది. తదుపరి వీరు లక్ష్మీదేవి ఆరాధన చేసినందువల్ల, అట్లనే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినందువల్ల వీరికి మంచి ఫలితాన్ని పొందగలరు. వీరు బొబ్బర్లు దానం చేయటం వల్ల కానీ, కందులు మినుములు దానం చేయటం వల్ల కానీ మంగళవారం నాడు వీరికి మంచి ఫలితాన్ని లభించడం జరుగుతుందన్నమాట.
వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదములులో జన్మించిన వారు, వృశ్చిక రాశిలో గోచారరీత్యా జన్మించిన వారు. ఈ వారం వీరికి ఆరోగ్య విషయంలో కొన్ని మార్పు చేర్పులు జరుగును. కొంత నూతన ఉత్సాహాన్ని చేకూర్చును. ఖర్చులు పెరుగును. వీరు కుటుంబ ఆదాయ వ్యవహారంలో కొంచెం చాలా జాగ్రత్త వహించవలేను. వీరు మెప్పు కోసం కాకుండా ఏ పనైనా తన కోసంగా చేసుకుంటూ ఉండవలేను. వీరి సంతాన విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించవలేను. వీరి సంతానం కూడా వీరి కుటుంబ వ్యవహారంలో కలిసి వచ్చి వీరికి సహాయ సహకారములు అందించగలరు. వీరు శని ప్రభావం వల్ల కొంచెం కాళ్ళు కీళ్ళు నరముల యొక్క బలహీనత ఏర్పడును వీరికి. కనుక ఈ వారం వీరు శనికి తైలాభిషేకం చేయించినందువల్ల, నవగ్రహ ప్రదక్షిణలు చేస్తూ శని ఆరాధన చేసినందువల్ల, తర్వాత మినుములు నువ్వులు దానం చేసినందువల్ల, శని ఆదివారాలలో వీరు కొంచెం నియమనిష్టలు పాటించినందువల్ల వీరికి ఆరోగ్య విషయంలో మంచి ఫలితాన్ని ఇస్తూ కుటుంబ ఆర్థిక వ్యవహార విషయాల్లో కూడా నిలదొక్కుకోవడానికి అవకాశము ఉన్నది. కనుక వీరు ఎక్కువగా శని ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాన్ని లభించును.
ధనుస్సు రాశి.
ధనురాశివారు మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1 పాదంలో జన్మించిన వారు, ధనురాశిలో గోచారరీత్యా జన్మించిన వారు ఈ వారం ఈ రాశివారు కొంచెం స్వల్ప అస్వస్థతకు గురి అవుతూ కొన్ని పనులు ఆలస్యముగా జరగడం జరుగుతుంది. వీరు గురుబలం తక్కువగా ఉండటం చేత ఆలస్యముగా జరుగును కొన్ని పనులు. వీరు ఎక్కువగా ఒత్తిళ్లకు గురి అవుతూ ఉంటారు. వీరు సంతాన విషయంలో కూడా ఎక్కువగా ఒత్తిళ్లకు గురి అవుతూ మానసిక ఆందోళనతో అనారోగ్యాన్ని కొని తెచ్చుకొనవచ్చును. కొంతకాలం తర్వాత వీరికి కొన్ని ఇబ్బందులు తగ్గుముఖం పట్టును. వీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించవలెను. ఈ వారం విద్యార్థులకు మంచి సమయం అని చెప్పవచ్చును. కష్టపడి చదివితే మంచి మార్కులు లభించును. ఉద్యోగస్తులు కూడా కొంచెం మార్పు చేర్పులు కలుగును వారి యొక్క ఉద్యోగ భద్రతలో. ఈ విధంగా ఈ రాశివారు మంచి గౌరవ ప్రతిష్టలు, ఆర్థికంగా కంటే మంచి గౌరవ ప్రతిష్టలు పొందగలరు. వీరు అన్నదమ్ముల విషయాలలో కూడా మంచి గౌరవాన్ని పొందగలరు. సోదర భావన కలిగి ఉంటారు ఎక్కువగా వీరు. కనుక వీరు గురువుకి గురువారం నాడు శనగలు దానం చేయటం వల్ల, దక్షిణామూర్తి కవచం చదువుకోవటం వల్ల, ప్రదోషకాలంలో దక్షిణామూర్తికి అభిషేకం చేయటం వల్ల వీరికి ఈ వారం మంచి ఫలితాన్ని లభించడం జరుగుతుందన్నమాట.
మకర రాశి.
మకర రాశి వారు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములులో జన్మించిన వారు, మకర రాశిలో జన్మించిన వారు గోచారరీత్యా మకర రాశి వారికి ఈ వారం వీరు కొన్ని పనులలో హడావిడిగా ఉంటారు. వీరు కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడను, కానీ అవి కొంచెం ఇబ్బంది కలిగించును. కనుక చాలా లౌక్యంగా వ్యవహరించవలెను. నూతన పరిచయాల్లో ఎక్కువగా ఇబ్బంది కలిగించే విషయాలు జరుగును. చాలా లౌక్యంగా వ్యవహరిస్తూ ముక్కుసూటిగా పోరాదు. వీరి యొక్క రుణములు ఏమైనా ఉంటే ఈ వారంలో కొన్ని రుణములు తీర్చుదురు. ప్రయాణములు విషయములలో చాలా జాగ్రత్త వహించవలెను. వాహన ప్రమాదాలకు గురి కాగలరు. గృహ మార్పు విషయాలు ఏవైనా ఉంటే ప్రయత్నములు ఫలించును. కనుక వీళ్ళు ఎక్కువగా శనిని ఆరాధించాలి. ఈ మకర రాశి వారు కూడా శని ఆరాధన చాలా మంచిది. వీరు వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం వల్ల ప్రతి శనివారము చాలా మంచి ఫలితాలు పొందగలరు. అట్లనే బియ్యము, తదుపరి నువ్వులు, గోధుమలు దానం చేసినందువల్ల ఈ వారము వీరికి మంచి ఫలితాలు లభించును.
కుంభరాశి.
కుంభరాశి వారు ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదములు జన్మించిన వారు కుంభరాశిలో జన్మించిన వారు గోచార రీత్యా ఈ రాశివారు వీరికింకా ఈ వారము ఎక్కువగా వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. కావున చాలా జాగ్రత్తగా వాహనాల్ని నడపడం చేయవలేను. తదుపరి వీరు పార్ట్నర్షిప్ విషయాలలో పరస్పర విభేదాలు, గొడవలకి గురి కాగలరు. కనుక ఎక్కువగా పార్ట్నర్షిప్ అనేటువంటిది వీరికి పనికిరాదు. వీరు మాట్లాడే విషయాల్లో కూడా చాలా జాగ్రత్త వహించవలేను, ఆచితూచి మాట్లాడవలేను. కోపోద్రేకం ఎక్కువగా ఉంటుంది. వీరు అప్పులు ఇచ్చిన యెడల తిరిగి ధనము చేతికి రాదు. కనుక వీరు గృహ విషయాలలో, గృహ ప్రయత్నాలలో ఫలితాన్ని పొందగలరు. వీరు సంఘంలో ఎక్కువగా కీర్తి ప్రతిష్టలు సంపాదించగలరు. వీరు శనేశ్వరు యొక్క ఆరాధన కానీ, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ చేస్తూ మంగళవారం కందులు, ఉలవలు దానం చేసినందువల్ల వీరికి ఎక్కువగా ఫలితాన్ని ఇచ్చును. తదుపరి ఈశ్వర ఆరాధన కూడా చాలా మంచిది వీరికి. వీరు వెంకటేశ్వర స్వామివారిని, ఆంజనేయ స్వామివారిని దర్శనం చేసుకోవటం చాలా ఉత్తమోత్తమము.
మీనరాశి.
మీనరాశివారు పూర్వాభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి నక్షత్రం 4 పాదములలో జన్మించిన వారు, మీనరాశిలో గోచారరీత్యా జన్మించిన వారు. ఈ వారం ఈ రాశివారు ఎక్కువగా శారీరక బడలికలు ఉండును. వీరు ఎక్కువగా బద్ధకస్తులుగా ఉంటారు. వీరు ఆచితూచి అడుగులు వేయవలెను. ఈ రాశివారు విద్యార్థులు వారి విద్యలో నత్తనడక సాగును. కనుక కష్టపడి చదివి ఫలితాన్ని పొందవలెను. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉండును. వీరు కొన్ని వస్తు సేకరణలలో ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెడుతూ ఉండును. కుటుంబ సభ్యుల సహకారం వల్ల కొన్ని పనులు సాధించగలరు. ఆచితూచి అడుగు వేస్తూ వీళ్ళు ముందుకు సాగవలెనని తెలియజేస్తూ ఈ మీనరాశి వారు బుధవారం పెసలు, గురువారం శనగలు దానం చేస్తూ వీరు గణపతికి ప్రదక్షిణలు చేస్తూ గణపతికి గరగతో ఆరాధన చేసినందువల్ల వీరికి మంచి ఫలితాన్ని పొందగలరు. అట్లనే దక్షిణామూర్తి కవచాన్ని కూడా వీరు చదివినందువల్ల ఈ వారం మంచి సత్ఫలితాన్ని పొంది విద్యార్థులైనా సరే మంచి ఫలితాన్ని పొందుతూ మంచి మార్కులతో ముందుకు సాగగలరని తెలియజేయటమైనది.